Welcome to my YouTube channel. A P ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బిల్లుల పేమెంట్ జరుగుతుంది, చెక్ చేసుకోండి. ఆ రిటైర్డ్ ఉద్యోగులకు ఈ ప్రయోజనాలు కూడా అదనం. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏప్రిల్ నెలలో పెట్టిన ఉద్యోగులకు సంబంధించిన పిఎఫ్ పార్ట్ పేమెంట్స్ జమ అయ్యాయి. ఏపీజీఎల్ఐ లోన్స్ మరియు ఫైనల్ సెటిల్మెంట్లు కూడా జమ అయ్యాయి. అదేవిధంగా ఈ జూన్ నెలాఖరు నాటికి రిటైర్డ్ ఉద్యోగుల కమ్యూటేషన్ బిల్లులు మరియు గ్రాట్యుటీ బిల్లులు కూడా జమ అవుతాయని తెలుస్తోంది. ఇక పోలీస్ ఉద్యోగుల సరెండర్ లీవ్ బిల్లులు కూడా ఈ జూన్ నెలాఖరికి జమ అవుతాయనేది మరొక తాజా సమాచారంగా చూస్తున్నాం. జాతీయ పింఛన్ పథకం ఎన్పిఎస్ కింద చందాదారులైన రిటైర్డ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ ద్వారా అదనపు ప్రయోజనాలు లభించనున్నాయి. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి లేదా అంతకుముందు కనీసం పదేళ్ల సర్వీస్తో పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులకు ఈ పథకానికి అర్హులు. విశ్రాంత ఉద్యోగులు లేదా వారి జీవిత భాగస్వామి జూన్ ముప్పై అనగా ఈ నెలాఖరు నాటికి దరఖాస్తు చేసుకోవచ్చు. యూపీఎస్ను ఎంచుకున్న వారు సర్వీసు చివరిలో పొందిన మూల వేతనం డిఎల్లో పదో వంతు మొత్తాన్ని ప్రతి ఆరు నెలల సర్వీస్కు ఒకేసారి చెల్లింపుగా పొందుతారు. దీనిపై సాధారణ ప్రజా భవిష్య నిధి వడ్డీ రేటు కూడా వర్తిస్తుంది. ఎన్పిఎస్ కింద ఇప్పటికే పొందినటువంటి ఈ ప్రయోజనాలకు ఇవి అదనంగా ఉంటాయని ఆర్థిక మంత్రిత్వ శాఖ అయితే ఈ సమాచారాన్ని తెలియజేసింది.